శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మీన రాశి వారికి 16 జనవరి నుంచి 31 జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలాగే కుదిరినట్లయితే కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయని కమెంట్ చేయండి. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ మీ రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల చతుర్గ్రహ యోగం అయితే నిర్మితమైంది. సంక్రాంతి తర్వాత ఇది మీకు చూడబోతున్నారు, అంటే దీని పరిణామాలు మీ జీవితంలో మొదలవుతాయి. ఇన్ని రోజులు ఏంటంటే మీ దశమ స్థానం లోపల చతుర్గ్రహ యోగం ఉండడం వల్ల ఫ్యామిలీ అలాగే ప్రొఫెషన్ ఏంటి, ఫ్యామిలీ అలాగే ప్రొఫెషన్ మధ్యలో మీరు చాలా ఇరికిపోయి ఉన్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు అందులోపల డిస్టర్బ్గా ఉండేవారు. ఒక పక్కన ఫ్యామిలీ ఎలా తీసుకోవాలో అర్థం కాలేదు, ప్రొఫెషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలో దాని గురించి కూడా అర్థం అవ్వలేదు. రాబోయే రోజుల్లో క్రిస్టల్ క్లియర్ లాగా ఏంటి, క్రిస్టల్ క్లియర్ లాగా రాబోయే రోజుల్లో మీకు కొన్ని థాట్స్ లోపల క్లియర్ మైండ్ సెట్తో పాటు మీరు ఉండబోతున్నారు. క్లియర్ మైండ్ సెట్తో పాటు మీరు ఉండబోతున్నారు. రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల కుజుడు, బుధుడు, సూర్యుడు, శుక్రుడు ఈ చతుర్గ్రహ యోగం ఉంది. ఇది చాలా మంచి యోగం మీకు. గురువు మీ రాశి నుంచి చతుర్థ స్థానంలో ఉన్నా కూడా ఈ మిగతా గ్రహాలు ఏవైతే ఏకాదశ స్థానంలో ఉన్నాయో మిమ్మల్ని చాలా హెల్ప్ చేస్తాయి. ఇవి మిమ్మల్ని చాలా హెల్ప్ చేస్తాయి. అంటే సామాజిక పరంగా కావచ్చు, వ్యక్తిగత పరంగా కావచ్చు, ఇవి మీకు ఎక్కడున్నా ఏ ప్రకారంగా ఉన్నా కొద్ది మీకు పాజిటివిటీ అయితే రాబోయే రోజుల్లో ఎక్కువగా పెంచుతాయి. అంటే ఒకటి యాటిట్యూడ్ మెయింటైన్ కాబోతుంది. ఒక యాటిట్యూడ్ అంటే అలాంటి ఇలాంటి యాటిట్యూడ్ కాదు, ఆ యాటిట్యూడ్ మీరు పాజిటివ్ అనుకోండి, ఆ ఎనర్జీని మీరు పాజిటివ్ అనుకోండి. కేంద్రాధిపతి బుధుడు, దశమాధిపతి అలాగే సప్తమాధిపతి కనుక చూసుకున్నట్లయితే బుధుడు అవుతాడు. సారీ, చతుర్థాధిపతి అలాగే సప్తమాధిపతి బుధుడు అవుతాడు. ఇన్ని రోజులు దశమ స్థానం ఉండే ఇప్పుడు ఏకాదశ స్థానంలో వెళ్ళిన తర్వాత ఈ గ్రహ సంబంధం ఏదైతే ఉందో మీకు బాగుంటుంది. దాంపత్య జీవిత పరంగా, కుటుంబ పరంగా బాగుంటుంది. కానీ మదర్ హెల్త్ పరంగా అంత బాగుండదు. మదర్ హెల్త్ పరంగా ఈ సమయకాలం మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంత అనుకూలంగా ఉండదు. మదర్కి సంబంధించిన విషయంలో కొన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి, సడన్లీ ప్రాబ్లమ్స్ అవుతాయి. అలాంటి ఇలాంటి కూడా కావు, కొన్ని సడన్లీ ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అవుతాయి. దాన్ని నేను ఏదైనా చెప్తే అది విరుద్ధంగా అవుతుంది కాబట్టి చెప్పిన కానీ ప్రాబ్లం అయితే ఉంటుంది. దాన్ని మీరు ఏంటంటే అప్పుడు వచ్చినప్పుడు దాన్ని మీరు క్యారీ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి.
ఇంకో విషయం, తృతీయాధిపతి ఏకాదశ స్థానం లోపల ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ సంబంధించి ఎవరైతే ఉన్నారో, అష్టమాధిపతి కూడా శుక్రుడు అవుతాడు కాబట్టి ఆన్లైన్ ప్లాట్ఫామ్కి సంబంధించిన ఎవరైనా ఏదైనా కొత్తది పని చేద్దామని అనుకున్నట్లయితే తప్పకుండా చేయండి. ఈ టైం మీకు చాలా బెనిఫిట్గా ఉండబోతుంది. అలాగే ఎవరికైతే జాబ్ లేదో, జాబ్ పోయి ఉన్నదో అలాంటి వారికి రాబోయే రోజుల్లో జాబ్కి సంబంధించిన కొన్ని విషయాల్లో పాజిటివిటీ ఆన్సర్స్ అయితే మీకు దక్కబోతున్నాయి. జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే కాంట్రాక్ట్ బేస్ అని కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఒక చిన్న పని అయితే ఉండాలి కదా మనం చేయడానికి, అది రాబోయే రోజుల్లో మీ దగ్గర రాబోతుంది. ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ మీరు ఏకాదశ స్థానం లోపల కుజుడు ఉండడం వల్ల ఏంటి, ఏకాదశ స్థానం లోపల కుజుడు సెకండ్ అలాగే నైన్త్ లార్డ్ 11th house ఉండడం వల్ల ఇది ఫైనాన్స్ పరంగా చాలా మంచి టైం అయితే ఉంటుంది. ఫైనాన్స్ పరంగా అయితే చాలా మంచి టైం ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలోనే మీరు ఏదైనా ప్రొఫెషన్ మొదలుపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయకాలంలోనే మీరు ఏదైనా ప్రొఫెషన్ మొదలుపెట్టే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఎవరైతే అడ్వకేట్స్, ఎవరైతే డాక్టర్స్, ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో, ఎవరైతే పోలీస్ ఉన్నారో, ఎవరైతే యాక్టర్స్ సినిమా లోపల చేస్తుంటారో, నటిస్తుంటారో, ఆర్టిస్ట్, వాళ్ళందరికీ ఈ సమయకాలం టైం బాగుంది. మరి ఏనాటి శని ప్రభావం ఇది పని చేయదా అంటే, ఏనాటి శని ప్రభావం తనకు తను పని చేస్తున్నాడు కదా. శని కారకత్వం ఏంటంటే మీతోటి పని చేయించడం, రిజల్ట్స్ తొందరగా ఇవ్వకపోవడం కదా. శని మీతోటి రాబోయే రోజుల్లో చాలా ఎక్కువ పని చేయించుకుంటాడు. కానీ ఈ మధ్యలో ఏదైతే టైం ఉంటుందో ఎక్కువ మీతో పని చేయించుకోవడం, ఈ మధ్య లోపలే చాలా వ్యక్తులతో సంబంధాలు కూడా మీకు కలుస్తుంటాయి. ఒక విషయం తెలుసుకోండి, ఏ టైం ఎప్పుడు బ్యాడ్ ఉండదు, ఏ టైం ఎప్పుడు గుడ్ ఉండదు. మన ఫీలింగ్ అనుసారంగా అది మనకి బ్యాడ్ గుడ్ అనిపిస్తుంటుంది. నిరంతరంగా మీరు ఒక గమనించిన కాలచక్రం నిరంతరంగా తిరుగుతుంటుంది. అది ఒకలా బాగుంటుంది, ఒకలా బాగుంటుంది, ఒకలా బాగుంటుంది, ఒకలా బాగుంటుంది, it's fix ఉన్నది. కానీ ఈ టైం ఏదైతే ఉందో meena రాశి వారి కోసం బాగుంటుంది. సో ఇంకో మాట చెప్పాలంటే ఇక్కడ కుజుడిది నాలుగో దృష్టి సంబంధం కూడా చతుర్థ మీ సెకండ్ హౌస్ పైన ఉండబోతుంది. కుజుడిది నాలుగో దృష్టి సంబంధం మీ సెకండ్ హౌస్ పైన ఉండడం వల్ల ఈ సమయకాలం లోపల ఫ్రెండ్స్తో పాటు ఏదైనా పని చేసేటప్పుడు చేయండి, కానీ గ్యారంటీగా అస్సలు ఉండకండి. ఎవరికి హామీ ఇవ్వకండి, నేను చూసుకుంటాను ఇలాంటి విషయాల్లో అస్సలు ఉండకండి. ఫ్యామిలీతో పాటు కలిసి ఏదైనా చేసే అవకాశాలు రాబోయే రోజుల్లో కనపడుతున్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే కుటుంబంతో పాటు సంబంధాలు ఏవైతే ఉన్నాయో బాగానే ఉంటాయి, కానీ చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ అవుతుంటాయి. ఈ మిస్కమ్యూనికేషన్ లోపలనే ఇన్నర్ ఫీలింగ్ లోపల అంటే మీ లోపల మీకు ఉగ్రమైన కోపం పెరుగుతుంది. ఎందుకంటే ఈ నాలుగు గ్రహాల దృష్టి సంబంధం మీ ఫిఫ్త్ హౌస్తో పాటు ఉండబోతుంది. ఐదో స్థానం ఏదైతే ఉందో ఈ ఫిఫ్త్ హౌస్, ఇది మన ఇంటలెక్చువల్ నాలెడ్జ్. మనం ఏదైతే ఆలోచించుతామో దానికి సంబంధించి గ్రహాల సంబంధం ఉండడం వల్ల తొందరపాటు ఎక్కువ అవుతుంటుంది. అన్ని ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకోవాలనిపిస్తుంది, అన్ని ఫాస్ట్గా చేయాలనిపిస్తుంది. ఎక్కడైతే కాన్షియస్గా ఉంటారో అక్కడ చేస్తే పర్వాలేదు, కానీ సబ్ కాన్షియస్గా మీరు యాక్టివేట్ ఉండి కనుక వెళ్ళినట్లయితే ప్రాబ్లమ్స్ అవుతాయి. ఆ కాన్షియస్ తోటి మీరు ఏదైనా చేయండి మంచి జరుగుతుంది, కానీ సబ్ కాన్షియస్తో పాటు ఎవరేదో చేశారో నాకు అలా అనిపిస్తుంది చేసినట్లయితే ఇబ్బంది అవుతుంది.
అని ఈ సమయకాలం లోపల ఏ పని చేసినా మంచి చేయండి, ఎవరిదైనా సలహా తీసుకొని చేయండి. ఎందుకంటే మీరు క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. 2026 పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్పబోయే విషయాల లోపల 40 to 50% జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా 50% జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తుంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ 2026లో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు 10 రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే 1200 అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికి అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి. మీకు ఇచ్చిన రాబోయే రోజుల్లో సలహా ఏదైనా మీరు క్వశ్చన్ తెలుసుకోండి. ఇక రాబోయే రోజుల్లో మీకు ఎవరైనా ఏదైనా సలహా ఇచ్చినట్టే దాన్ని పాటించండి. ఆ వ్యక్తి ఎవరైనా కానివ్వండి, మీ శత్రువున కానివ్వండి, చెప్పిన విషయాన్ని పాటించండి చాలా అంతే. ఓకే అని చెప్పండి, మీరు ఆ పక్కన మీరు పనిలో మీరు ఉండండి. తిరుగు సమాధానం ఇవ్వకండి, రిపీట్ ఆన్సర్ అస్సలు ఇవ్వకండి, అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే ఎవరు ఏ రూపంలో వచ్చి మనల్ని ఏ ప్రకారంగా ఆదుకుంటారో చెప్పలేము కదా మనము. సో దీన్ని మరి మీరు కొద్ది పాజిటివ్ వేలో తీసుకున్నట్లయితే మీకు ఇది హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొక విషయం గమనించండి, కొన్ని ఖర్చులు రాబోయే రోజుల్లో ఉన్నాయి. అండ్ అవుట్ ఆఫ్ కంట్రీలో ఎవరైతే మీన రాశి వారు ఉన్నారో వాళ్ళు తిరిగి ఇండియాకి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటున్నారో మీన రాశి వారు, వాళ్ళు మళ్ళీ తిరిగి ఇండియాకి వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. రీజన్స్ ఏదైనా అవ్వచ్చు, నేను రీజన్ ఇదని చెప్పలేను, కానీ రీజన్ ఏదైనా అవ్వచ్చు. రాబోయే రోజుల్లో తిరిగి ఇండియాకి వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఆధ్యాత్మిక విషయాల లోపల రాబోయే రోజుల్లో గ్రోత్ అంత ఎక్కువ కనిపించట్లేదు. కొద్దిగా ఆధ్యాత్మిక విషయాల లోపల గ్రోత్ రాబోయే రోజుల్లో తగ్గబోతుంది. ఇంకొక విషయం తెలుసుకోండి, మీరు ఈ సమయకాలం లోపల మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఎక్కడైనా డబ్బు ఇన్వెస్ట్మెంట్ అస్సలు చేయకండి. ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే రాబోయే రోజుల్లో డబ్బు పోయే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి.
వచ్చిన డబ్బుని పెట్టుకొని దగ్గర, కానీ ఇప్పటిదిప్పుడు రాగానే ఇన్వెస్ట్మెంట్ అయితే అస్సలు చేయకండి. అని మీ హక్కుకి సంబంధించిన ప్రాపర్టీ విషయంలో ఏదో ఎంతో కాస్త వచ్చే అవకాశాలు రాబోయే రోజుల్లో మీ జీవితం లోపల కనపడుతున్నాయి. ఓవరాల్ చెప్పాలంటే మీన రాశి వారి టైం బాగానే ఉంది, నేను కాదనట్లేదు. కొద్దిగా ఎక్కువ ప్రెషర్ ఉంటుంది, ఎక్కువ పని చేయాల్సి వస్తుంది, యుద్ధం జరుగుతుంది, ఆంతరికమైన యుద్ధం అయితే ఉంటుంది. అంటే ఎలా తెలుసుకోండి, నేను ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, నేను ఒక్కదాన్ని, నేను ఒక్కవాడిని ఎలా చేయాలి ఇన్ని గణం. దీనికి సంబంధించి కొద్దిగా మీకు కోపం వస్తుంది, కానీ మీరు శాంతంగా కూర్చున్నట్లయితే ఆ కోపం కూడా తగ్గుతుంది. కానీ నేను మళ్ళీ చెప్పాను ఏంటంటే ఈ 4 గ్రహాల సంబంధం మీ పంచమ స్థానంతో ఉండబోతుంది. కాన్షియస్ తోటి కనుక మీరు ఆలోచించినట్లయితే ఏ సమస్య అంత పెద్దది కాదు, కానీ మీరు సబ్ కాన్షియస్తో దాన్ని చేసినట్లయితే మీరు అందులో ఇరికిపోతారు. ఎందుకంటే సబ్ కాన్షియస్ ఏం చెప్తుందంటే మనల్ని ఇది చేయి తర్వాత చూసుకుందాం అంటది, కానీ తర్వాత వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఇది మీరు తెలుసుకోండి. ప్రతిరోజు గురు మంత్రాన్ని జపించండి, గురు దక్షిణామూర్తిని ఆరాధించండి. మీరు ఎంత దక్షిణామూర్తి కావచ్చు, సాయిబాబా కావచ్చు, దత్తాత్రేయుడు కావచ్చు, గురువు ఎవరైనా కావచ్చు, గురువు ఆరాధన ఎక్కువ చేయండి, మీకు చాలా మంచి తప్పకుండా జరుగుతుంది. కుదిరినట్లయితే ప్రతిరోజు ఏదైనా ఒక దేవాలయానికి మీరు వెళ్తూ ఉండండి. శ్రీమాత్రే నమః.